అయితే వచ్చే ఎన్నికల్లో రోజాకు టికెట్ ఉందో లేదో ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ఆమెకు టికెట్ ఎగ్గొట్టేందుకు మాత్రం screen play మాత్రం ప్రారంభమైందని వైసీపీలో గుసగుసలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. నగర నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలే ఇందుకు సాక్ష్యం. పుత్తూరు మున్సిపాలిటీకి చెందిన మహిళా దళిత కౌన్సిలర్ తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టారు. రోజా మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇస్తామని డబ్బులు తీసుకున్నారని, కానీ పదవి ఇవ్వలేదని ఆరోపించారు. కాగా తీసుకున్న డబ్బులు కూడా ఇవ్వటం లేదన్నారు. వీటికి సంబంధించిన వీడియోలకు దళిత మహిళా కౌన్సిలర్ స్పందించారు. మరోవైపు చిత్తూరు జడ్పీటీసీ సమావేశంలో నగరికి చెందిన జడ్పీటీసీలు రోజాపై ఆరోపణలు గుప్పించారు. MLA Roja పనులకు సంబంధించిన ప్రొసీడింగ్స్ చేయనివ్వడం లేదని వేధిస్తున్నారని మండిపడ్డారు. ఆమెకు మళ్లీ టికెట్ ఇస్తే ఓడిస్తామని ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నారు. నిజానికి రోజాకు నియోజకవర్గంలో ఏ ఒక్క నేతతోని సంబంధాలు సరిగా లేవు. అందరితోనూ గొడవలే. పైగా పార్టీ పదవి కోసం డబ్బులు తీసుకుంటున్నారని ఆరోపణలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ప్రధానంగా రోజా నుండి నియోజకవర్గంలో ఆమెకు తీవ్ర అసంతృప్తి ఉందని, ఆమెకు ఎదురుగాలి వీస్తుందని అనేక సర్వేలు మాత్రం వెల్లడించాయి. దీంతో ఆమెకు టికెట్ ఇవ్వకూడదని అనుకుంటున్నారు. కానీ రోజా చేసే రచ్చ పార్టీకి డ్యామేజ్ అవుతుందని వెనుకడుగు వేస్తున్నారు. కానీ ఇప్పుడు మార్చాలనుకోవడంతో మెల్లగా రోజాకు వ్యతిరేకంగా ఉన్నవారిని తెరపైకి తీసుకొస్తున్నారని అంటున్నారు. మంత్రి పెద్దిరెడ్డి కూడా రోజా మళ్ళీ పోటీ చేయడానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇది రోజాకు ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణలు. ఆమె నోటు దురుసు వల్ల ఇంకా ఇతర స్థానిక జడ్పీటీసీలు, కౌన్సిలర్ల దగ్గర చేతివాటం ప్రదర్శిస్తున్నారని ప్రధానంగా స్థానిక జడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఆరోపిస్తున్నారు.